ఇక రైతుల వేలం వర్రి, రుణ వసూళ్లపై సహకార బ్యాంకుల తీరుతో అన్నదాతల ఆందోళన. రుణాలు తిరిగి చెల్లించమని రైతులకు నోటీసులు ఇస్తున్న డీసీసీబీలు, అయినా అప్పు తీర్చకపోతే తనఖా పెట్టిన భూముల వేలం, వేలంపై గ్రామాల్లో చాటింపు వేయిస్తున్న వైనం, పరువు పోతోందంటూ రైతన్నల ఆవేదన. తర్వాత చెల్లిస్తామని వేడుకుంటున్న కనికరం చూపని బ్యాంకులు, ఆర్బీఐ నిబంధనల ప్రకారమే అంటున్న టెస్కాబ్. ఇది చూడుండ్రి పరిస్థితి. ఏమాయ రేవంత్ అన్న ఇక వాడుండ్రి పాట, మూడు రంగుల జెండా వట్టి పాడతారా? ఇప్పుడు ఏమన్నాడు? డిసెంబర్ 9 తారీఖు నాడు నేను అధికారంలోకి రాగానే 2 లక్షల ఏకకాల రుణమాఫీ చేస్తా అన్నాడా? అనలేదా? ఇక మరి దీన్ని కూడా అనలేదు అనేటోళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, రైట్? మరి ఏదయ్యా మీ ఆదుకునుడేది, మీ 2 లక్షల రుణమాఫీ ఏది? రైతులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఒకవైపు రైతుల ఆత్మహత్యలు ఆగుతలేవు. ఇయ్యాల ఒక రైతు జీవి తీసుకున్నాడు. మొత్తం మీద బ్యాంకులోళ్ళు ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు, తీసుకున్న రుణాలు కట్టాలి అని చెప్పేసి. ఇది పరిస్థితి. ఆర్బీఐ ఆదేశాల మేరకు ఇట్లా చేస్తున్నాం అన్నదట టెస్కాబ్. మొత్తం మీద ఇది పరిస్థితి. ఏడవమ్మంటారు రైతులను. kcr ఇప్పుడు రుణమాఫీ చేసినా సరే, నన్ను చూసే kcr రుణమాఫీ చేసిండు, కానీ ఇప్పుడు kcr రుణమాఫీ చేసినా సరే మళ్ళా ఓన్రి తెచ్చుకోన్రి, బ్యాంకులలో రుణాలు ఇస్తారు అని చెప్పిండ్రు revanth reddy. పాపం నమ్మిండ్రు, నమ్మిపోయి తెచ్చుకున్నారు. ఇప్పుడు ఏవైతే పాస్బుక్లు బ్యాంకులో పెట్టి రుణాలు తెచ్చుకుండ్రో మీరు ఒకవేళ తిరిగి చెల్లించని పక్షంలో అవి వేలం పాటేస్తాం, అమ్ముకుంటాం అని చెప్పేసి హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. ఇజ్జత్ పోతుంది, జర అడగకుండ్రి. అన్నదాతలది ఎట్లుంటది, రైతులది ఎట్లుంటది చెప్పురి పరిస్థితి. ఇజ్జత్ పోతుంది, జర అడగకుండ్రి, ఇప్పుడు కాదు పంట వండినాక కడతామన్నా కూడా కనికరిస్తలేరట బ్యాంకు అధికారులు, బ్యాంకు సిబ్బంది. ఇది పరిస్థితి. revanth reddy ఇక ఆర్బీఐ ఆదేశాలు జారీ చేసిందంటే revanth reddy చెప్తింటాడా, ప్రధానమంత్రి మోడీ చెప్తింటారా? ఏంది పరిస్థితి రాష్ట్రంలో రైతులకు? ముక్కు విండి వసూలు చేయమని చెప్పుండ్రి అని చెప్పేసి ఈ వ్యవసాయ శాఖ మంత్రి చెప్పే అధికారంలోకి వచ్చిన 2 రోజుల పొద్దుకే చెప్పుండ్రిగా, వాడుండ్రి పాట పాడుండ్రి పోన్రి. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట మండలం ఐనోలు గ్రామానికి చెందిన ఓ రైతు పాల వ్యాపారం చేసేందుకు గాను గేదెలను కొనుగోలు చేయాలని భావించి 2017 డిసెంబర్లో తనకున్న 2.30 ఎకరాల భూమిని తాకట్టు పెట్టి జిల్లా కేంద్ర సహకార బ్యాంకు డీసీసీబీలో 7.20 లక్షల దీర్ఘకాలిక రుణం తీసుకున్నాడు. 3 కిస్తీలు కట్టిన తర్వాత గేదెలు చచ్చిపోవడంతో నష్టం వచ్చింది. కిస్తీలు చెల్లించకపోవడంతో అసలు వడ్డీ కలిపి 9.68 లక్షలు బకాయి చెల్లించాల్సి ఉండగా రైతు తాకట్టు పెట్టిన భూమిని బ్యాంకు అధికారులు వేలం వేసి నగదు జమ చేసుకున్నారు. ఇది పరిస్థితి.
ఏమో అంటారు, రైతులకు బాధలే లేవు, రైతులకు తిప్పలే లేవు, ఎవరు చెప్పమన్నారు? ఇక మొత్తం మీద ఈ రైతు సరే ఈ 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తే ఆ మిత్తి పైసలు అనేది ఏరిపోతుండే కదా పాపము. ఇది పరిస్థితి. రైతుల విషయంలోనే కఠిన వైఖరి. రాష్ట్రంలో Telangana రాష్ట్ర సహకార అపెక్స్ బ్యాంకు టెస్కా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంది. దాని పరిధిలో జిల్లా స్థాయిలో డీసీబీలు ఉంటాయి. వాటి కింద ప్యాక్స్ పనిచేస్తుంటాయి. ఇవి ప్రధానంగా రైతుల కోసమే పనిచేయాల్సి ఉంటుంది. వీటి చైర్మన్లను ఇక వీళ్ళే నియమించుకుంటారు. మొత్తం మీద ఇది పరిస్థితి. రైతులను ఆదుకున్న పాపాన పోతలేదు congress సర్కార్. మరి మీరు రుణమాఫీ చేస్తామన్నా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తారన్నా ఆ మిత్తి కింద కూడా అయిపోవు కదా పాపము. ఆ భూమిని వేలంపాట వాడేది కాదు కదా వాళ్ళు.